హాయ్ అండి అందరికీ. వరలక్ష్మి పూజ నేనైతే ఇలా చేసుకున్నాను. నేను ఎప్పుడు ఇలా సింపుల్‌గానే చేసుకుంటాను. నేనైతే కలశాలు పెట్టుకొని అలా ఎప్పుడూ చేసుకోలేదు. పెళ్ళైన తర్వాత ఇది నాలుగో వరలక్ష్మి పూజ. ఎప్పుడు ఇలాగే చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ సంవత్సరం పూజ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మా ఇంటెదురావిడ చేసుకున్న పూజ చూసి చాలా బెంబేలెత్తాను. పూజ అంటే ఇలాగే చేసుకోవాలేమో, అమ్మో ఇంత నేను చేసుకోలేను, అసలు ఈ కలశాలు పెట్టుకోవడం అంతా నాకు రాదే, అమ్మవారి రూపు ఎలా చేయాలి అని చెప్పి చాలా కంగారు పడిపోయాను. ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఇలాగైనా చేసుకోవచ్చు అని చెప్పారు. తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేస్తే గరికపాటి వారి వీడియో చూశానన్నమాట. సంప్రదాయాలకు విరుద్ధంగా కాకుండా సింపుల్ గా అయినా పూజ చేసుకోవచ్చు, హంగులు ఆర్భాటాలు లేకుండా పూజ చేసుకున్న అమ్మవారికి ఏం కోపం రాదు అని తెలుసుకున్నాను. అప్పటి నుంచి ఇలాగే చేసుకుంటున్నాను అనమాట. పొద్దున్నే లేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని స్నానాలు చేసేసుకొని గడప వాకిలికి అంతా పసుపు కుంకుమ పెట్టేసుకొని పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటూ ఉన్నాము. ఇంతకు ముందు నా దగ్గర ఈ వెండి సామాన్లన్నీ లేవు. ఇవన్నీ పెళ్లికొచ్చినాయి, ఇంకా అమ్మ కొనిపించినాయి, ఇంక ఇండియాలో ఉన్నాయన్నమాట. మొన్న వచ్చేటప్పుడు ఖాళీగా ఉన్నాయి కదా అని చెప్పి తెచ్చుకున్నాను. ఈ చైన్ మా వారిది, ఈ బ్రాస్లెట్ అయితే నాదే. బ్రాస్లెట్ హైదరాబాద్ లో జాబ్ చేసేటప్పుడు శాలరీ మనీ తోటి కొనుక్కున్నాను అనమాట. చాలా మెమరబుల్. ఇప్పుడు ఇవే వేసుకుంటాను. లాస్ట్ ఇయర్ మాత్రం కొత్త బంగారం కొనుక్కున్నానని చెప్పి దాచుకొని మరీ వేసాను అనమాట పూజ రోజు. ఇంకా ప్యారలల్ గా ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. ప్రసాదాల్లోకి అయితే లెమన్ పులిహోర చేస్తున్నాము, నిమ్మకాయ పులిహోర. క్యారెట్ తురిమి వేసాను అనమాట, అందుకే అది అలా రెడ్ గా ఉంది. అమ్మ అయితే నిమ్మకాయలు కట్ చేసి అందులోకి నిమ్మకాయలు ఒత్తుతున్నారు. స్వీట్ గా అయితే బెల్లం పొంగలు ఇంకా సేమియా సగ్గు బియ్యం తోటి పరమాన్నం అయితే వండుతున్నాము. ఇంకా నేను వాటిల్లోకి డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించేసి ఇంకొకేసారి కలిపేద్దామని చెప్పి వేయించి పెడుతున్నాను అనమాట. అవి కూడా ఉడుకుతూ ఉన్నాయి. ఈ లోపు అటు సైడ్ పూజకు కూడా అన్ని సిద్ధం చేసుకుంటూనే ఉన్నాను. ఇవి చేసుకుంటూ చిన్నపిల్లలు ఉండడం వల్ల ఏమవుతుందంటే పెందలాళ్ళు వేయలేము, పెందలాడు అనుకున్న టైంకి పూజ చేసుకోలేమన్నమాట. ఖచ్చితంగా లేట్ అవుతది. నేను అమ్మ ఉన్నాము, ఉన్నా కూడా మాకు లేట్ అయింది. ప్రతి సంవత్సరం తొమ్మిది ప్రసాదాలు చేసుకున్నా కూడా తొందరగా చేసుకోవాలి అని చెప్పి చాలా స్పీడ్గా చేసేసుకునేదాన్ని. ఈ సంవత్సరం అంత స్పీడ్గా అయితే అవ్వట్లేదు ఇద్దరితోటి. ఒక పక్క నేను చేస్తూ ఉంటే ఒక పక్క మా బుడ్డోడు ఏడుస్తూ ఉన్నాడు కింద. ఆర్న అయితే పర్వాలేదు, కొంచెం కోఆపరేట్ చేసిందనమాట. మంచిగా ఆడుకుంటుంది వాళ్ళ మామతోటి వాళ్ళ నాన్నతోటి, లేదంటే మా చుట్టూరు తిరుక్కుంటూ ఆడుకుంటుంది. పాపం చిన్నోడు కదా, ఆకలేసి మంచిగా ఏడుస్తుంటే పులిహోర కోసం అన్నం వండుతాం కదా, దాని అడుగులో ఉన్న మెత్తటి అన్నం తీసి వాడికైతే కొంచెం నెయ్యేసి రెండు ముద్దలు పెట్టానన్నమాట. ఈ లోపైతే మా బుడ్డిగాడికి ఆకలేస్తుందంట, ఫుల్ ఏడుస్తున్నాడు. వాడికైతే అన్నం పెట్టేశాను. ఇంట్లో బాగా పనున్నప్పుడు, పిల్లలు ఏడుస్తున్నప్పుడు కొంచెం చికాగ్గానే ఉండిద్ది. అది కాక బిజీ బిజీగా ఉంటది కదా పని. కాకపోతే పండగ రోజు పిల్లల్ని అస్సలు తిట్టకూడదు అని చెప్పి చాలా మోటివ్ పెట్టుకుంటాను బ్రెయిన్ లో. ఇంకా అలా ఆర్నాన్ని తిట్టకుండా వాడిని తిట్టకుండా ఎత్తుకుంటూ వాళ్ళని సముదాయించుకుంటూ చిన్నగా ప్రసాదాలు అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాము. పులిహోర కలపడం కూడా అయిపోయింది. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా పొంగల్లోకి పాయసంలోకి కలిపేసి పక్కన పెట్టేసుకొని ప్రసాదాలు అయితే సర్దుకుంటున్నాను అనమాట. దేవుడికి ముందే తీసి పెడుతున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఆర్నా స్టార్ట్ చేసింది, అమ్మ నాకు పులిహోర కావాలి పులిహోర కావాలి అని. దానికి పులిహోర అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పి దేవుడికి ముందుగా తీసి పక్కన పెట్టేసుకుంటే ఇంకా పిల్లలు తిన్నా కూడా ఏం కాదు కదా అని చెప్పి దేవుడికైతే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇంక
ఇంట్లో పూజకి, అమ్మవారి పూజకి అన్ని రకాలుగా ప్రసాదాలు అయితే తీసుకొని పక్కన పెట్టేసుకొని ఆర్నకు కూడా పులిహోర తినిపించేసాను. ఇంకా బాబుకు కూడా ఫుడ్ పెట్టడం అయిపోయింది. ఇంకా వాళ్ళిద్దరికి స్నానాలు చేపించేసి నేను కూడా రెడీ అవ్వాలి. ఇంకా వాళ్ళకి స్నానాలు చేపించేసిన తర్వాత నేను కూడా చీర కట్టేసుకొని ఇంకా పూజకైతే కూర్చున్నాను అనమాట. నేను పూజకు కూర్చోగానే మా వారు కూడా వర్క్ హోల్డ్ లో పెట్టేసి వచ్చి నా పక్కన కూర్చున్నారు. అక్కడ ఇద్దరం కూర్చోవడం కష్టం కాబట్టి కొంచెం పక్కగా కూర్చున్నారనమాట. ఇంక నేనైతే పూజ స్టార్ట్ చేసి చిన్నగా పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఫోన్ లో ఒక సైడ్ కి పాటలు, అమ్మవారి వ్రత కథ అవన్నీ పెట్టేసుకొని వినుకుంటూ చేసుకుంటానన్నమాట పూజ. అమ్మవారి పటానికి ముందే పసుపు కుంకుమ పెట్టేసి అక్షంతలు వేసి అమ్మవారి పటాన్ని ఆహ్వానించిన తర్వాత ఇంకా గంధం పెట్టేసి అమ్మవారికి పసుపు అమ్మవారిని చేసేసుకొని తాంబూలం ఇచ్చేసుకొని మంచిగా అక్షంతలు వేసేసుకున్నాక పసుపు రూపుని అమ్మవారిని అలంకరించేసుకున్న తర్వాత కంప్లీట్ గా ఇంకా దీపం పెట్టేసుకొని ధూపం వేసేసి దీపారాధన చేసేసుకున్నాను అనమాట.
ఇంకా
ఇంక ఇప్పుడు ఈ విధానం కూడా నేను చెప్పట్లేదు, ఎందుకంటే మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. నాకేం పెద్దగా తెలీదు, నేను చాలా సింపుల్ గా చేసుకుంటాను. నాకు పెద్దగా ఇవన్నీ తెలియవు అనమాట. ప్రాసెస్ అంటే ముందు ఇలా చేయాలి, ముందు అది చేయాలి, ఇలాంటివన్నీ కూడా నాకు తెలియవు. నాకు వచ్చినట్టు నేను రెగ్యులర్గా చేసుకునే పూజ కంటే కొంచెం ఎఫెక్టివ్గా చేసుకుంటాను. కాకపోతే ఒక్కటి నమ్మి చేసుకుంటాను అనమాట పూజ మొత్తం. ఏంటంటే మన అమ్మ ఉన్నారనుకోండి, మనం ఏదైనా తప్పు చేస్తే క్షమించేస్తారు కదా, ఇంకా అమ్మవారు కూడా అలాగే మనల్ని అట్లా మనసులో ఏం పెట్టుకోరు, నన్ను క్షమించేస్తారు అనుకొని పూజ అయితే కంప్లీట్ చేస్తాను. అమ్మవారి పీఠం నేను రెగ్యులర్గా పూజ చేసుకునే దగ్గరే పెట్టుకున్నా అనమాట. ముందు నేను రెగ్యులర్గా రోజు పూజ చేసుకునే దగ్గర పూజ చేసేసుకొని ప్రసాదం పెట్టేసుకున్న తర్వాత అమ్మవారికి అయితే పూజ చేసేసాను. అలంకరణ అయిపోయిన తర్వాత దీపం పెట్టేసుకొని, దీపం అయిపోయిన తర్వాత ప్రసాదాలు పెట్టేసుకొని, ప్రసాదాలు పెట్టడం అయిపోయిన తర్వాత బట్టలు ఇచ్చేసి తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని తర్వాత హారతి ఇచ్చుకున్నాను అనమాట. చేసుకోవడం అయితే ఇలా చేసుకున్నాను. దీంట్లో ఏమైనా తప్పు ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. నెక్స్ట్ టైం ఇలాంటి తప్పులు రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. నా పూజలో ఎక్కడైనా తప్పు ఉంటే దయచేసి నార్మల్గా చెప్పండి, ఇక్కడ తప్పు చేశావు అని చెప్పి నేను ఖచ్చితంగా సరి చేసుకుంటాను. ఎందుకు ఇలా అడుగుతున్నానంటే పూజ చేసుకున్నాం కదా, చాలా పాజిటివ్ బ్రెయిన్ తోటి పూజ చేసుకుంటాము. నెగిటివ్ కామెంట్స్ చూసామంటే నిజంగా చాలా బాధేసిద్ది అనమాట. తెలియక చేసినా కూడా కొన్ని హార్డ్గా చెప్పే మాటల వల్ల మనకి చాలా బాధ కలుగుతుంది. అందుకని నార్మల్గా చెప్పండి, తిట్టకుండా అని చెప్తున్నా అనమాట. ఇంకా పూజ అయితే అయిపోయిన తర్వాత అమ్మవారికి ఈసారి చీర పెట్టుకున్నానండి. నేను ఈ ఫోర్ ఇయర్స్లో ఎప్పుడూ అమ్మవారికి చీర పెట్టుకోలేకపోయాను. అంటే ఎప్పుడు నాకు కుదరలేదనమాట. నా దగ్గర కొత్త చీర ఎప్పుడూ ఉండకపోయేది.
ఈసారైతే ఉందనమాట. ఇంక అందుకని చెప్పి ఇంక చీరే పెట్టేసుకున్నాను అమ్మవారికి. చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారికి హారతి ఇచ్చేసాక అందరం హారతి తీసేసుకొని అమ్మవారికి మంచిగా మొక్కున్నాము. అలా మొక్కోవడం అయిపోయిన తర్వాత ఇంకా మా వారికి కూడా అక్షింతలు ఇచ్చేసి ఫస్ట్ మా వారి దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాను. మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మా అమ్మ దగ్గర కూడా ఆశీర్వాదం తీసేసుకొని మా బుడ్డిదానికి పసుపు కుంకుమ ఇచ్చి వాయనం ఇచ్చి ఆమె దగ్గర కూడా ఆశీస్సులు తీసుకున్నాను అనమాట. ఎంతైనా ఆడపిల్ల ఇంటి మహాలక్ష్మి కదా, అందుకని చెప్పి తన దగ్గర కూడా ఫస్ట్ వాయనం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నా అనమాట. ఎప్పుడు మొక్కం కదా, అప్పుడప్పుడే ఇలా మొక్కుతుంటాము. అలా మొక్కినప్పుడు చాలా సిగ్గేస్తది ఎలా అయినా కానీ. మొత్తానికి నా పూజ అయితే ఇలా అయిందనమాట. ఏంటి ఇది కూడా పూజేనా, ఇలా పూజ చేసుకుంటారా అలాంటి కామెంట్లు మాత్రం పెట్టకండి అబ్బా, ప్లీజ్ కొంచెం పాజిటివ్గా పెట్టండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. ఉంటా మరి, బాయ్.